బేతంచెర్ల పట్టణంలోని పోలూరు కుటుంబ సభ్యులను పరామర్శించిన banaganapalle మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి. బేతంచెర్లకు చెందిన జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు పోలూరు వెంకటేశ్వరరెడ్డి గత నెల ఇరవై ఏడవ తేదీన హార్ట్అటాక్తో మృతి చెందారు. banaganapalle మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి శనివారం సాయంత్రం బేతంచెర్ల పట్టణంలోని పోలూరు స్వగృహంకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారి సహోదరులైన మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పోలూరు రాఘవరెడ్డి, పోలూరు శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతిని తెలిపారు. పోలూరు వెంకటేశ్వరరెడ్డి మృతికి గల కారణాలు అడిగి తెలుసుకుని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి పోలూరు వెంకటేశ్వరరెడ్డి పార్టీకి అందించిన సేవలు మరువలేనివని, ఆయన మృతి పార్టీకి తీరని లోటని మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధర్మవరం సుబ్బారెడ్డి అన్నారు. వారి కుటుంబ సభ్యులకు పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని, కుటుంబ సభ్యులు ప్రజాక్షేత్రంలో ముందుకు సాగాలని సూచించారు.
రేట్లు వేసుకో. నలభై వేలకు వచ్చినాం, ఒక లక్ష అదే కానీ ఏఎల్ఎల్ అయితే పది సంవత్సరాలు.
ఎవరు అసలు నేనైతే పొద్దున ఎవరో చెప్పినారు కానీ నమ్మలే. బ్రహ్మాండంగా తిరుగుతుండే.
లాస్ట్
నువ్వు వచ్చి రాఘవ రాఘవ వచ్చి అన్న రా- రాలే వెంకటేష్ ఇట్లా
మేము వచ్చినాం. వచ్చినాడు, ఇద్దరం అంటున్నా లోపలికి వచ్చిందా.
ఓ, దీంట్లో ఎయిర్పోర్ట్ దీని హెలికాప్టర్ కాడికి వచ్చింది.
పోలూరు కుటుంబ సభ్యులు పోలూరు రాంప్రకాష్, పోలూరు రామ్కిషోర్, పోలూరు శ్రీకాంత్ చౌదరి, పోలూరు కేదార్నాథ్, పోలూరు చేతన్ చౌదరి పవన్లకు మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో డోన్ మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ మురళీకృష్ణ గౌడ్, మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఎల్లనాగయ్య, పట్టణ ప్రధాన కార్యదర్శి శిక్షావళి చౌదరి, మండల సమన్వయకర్త ఉన్నం చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ నాయకులు నారాయణస్వామి, తిరుమలేష్ చౌదరి, లోకేష్ గౌడ్, రమేష్ తదితర నేతలు పాల్గొన్నారు.